హలో అండి, hi, welcome to Satya vlog అండి. టుడే గుత్తివంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా వంకాయలను ఇలా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా దగ్గర కాకుండా చూసారు కదండి, ఇలా 4 ఘాట్లు పెట్టుకొని వంకాయలన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, అన్నీ ఇలా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా కడాయి తీసుకొని ఇందులో ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా పడుతుందండి. వంకాయల్ని ఇందులో వేయించుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వంకాయలను యాడ్ చేద్దాం. ఆయిల్ వేడైంది. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వీటిని మగ్గించుకోవాలండి. చూసారు కదండి, వంకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని కొంచెం పల్లీలు, జీడిపప్పు, కొంచెం ధనియాలు, కొంచెం నువ్వులు, వీటన్నింటినీ లైట్గా ఒకసారి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇందులోనే కొంచెం ఆయిల్ ఉంచుకొని ఇందులో ఆనియన్స్, గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నాను.
ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ అవనిద్దాం. చూసారా, ఆయిల్ ఇందులో నుంచి ఆయిల్ రిమూవ్ అవుతుంది. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి వంకాయలన్నింటినీ ఇందులో వేసుకుంటాం. చూసారు కదండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుందాం. చూసారు కదండి, గుత్తివంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తివంకాయ మసాలా కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.